లగచర్లలో కలెక్టర్పై దాడిని తెలంగాణ సమాజం ఖండిస్తోందన్నారు ప్రభుత్వ విప్ Adi Srinivas. ఘటనపై జాతీయ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని కేటీఆర్ ఢిల్లీ వెళ్లారని విమర్శించారు. నేరెళ్ల దళితులపై జరిగిన దాడి మీద ఎస్సీ కమిషన్ విచారణ జరిపిందా అంటూ ప్రశ్నించారు ఆయన. ఎస్సీ కమిషన్ విచారణ ఇప్పటి వరకు బయటకు రాలేదని దుయ్యబట్టారు. కేటీఆర్ దళితులు గిరిజనులపై ప్రేమ ఉన్నట్లు హడావిడి చేస్తున్నారని మండిపడ్డారు. లగచర్లలో కుట్రపూరితంగానే దాడి జరిగిందని, దాడి చేసిన వారిలో పంతొమ్మిది మందికి భూమి లేదని తెలిపారు విప్.
ఘటనలో జిల్లా కలెక్టర్ పైన జరిగినటువంటి అధికారులపై జరిగిన దాడిని సమాజం అంతా తప్పుపడతా ఉంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ హడావుడి చేస్తూ ఎస్టీ కమిషన్ కు ఫిర్యాదు చేస్తామని ఈరోజు ఢిల్లీకి ఏదో కేటీఆర్ బయలుదేరుతూ బయలుదేరి వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎస్టీ కమిషన్ పంపించి ఈరోజు దాడిని తప్పుపడుతూనే వారిపై చర్యలు ఎలా తీసుకుంటారో చెప్పినటువంటి మాట ఏదో మాట్లాడుతూ హడావుడి చేస్తున్న సందర్భంలో ఒకటి మా ద్వారా ఒక సూటి ప్రశ్న. ఈరోజు నేరెళ్ల ఘటనలో ఎస్సీలపై జరిగినటువంటి దాడి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటీఆర్ గారు మీ నియోజకవర్గంలో ఈరోజు హరిజనుల పైన ఈరోజు ఎస్సీ ఎస్టీల పైన అంత ప్రేమ ఒలగబోస్తున్నారే, ఆనాడు మీ నియోజకవర్గంలో నేరెళ్ల ఘటనలో దళితులపై జారి జరిగినటువంటి దాడుల్లో ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి వారిపైన ఆనాడు భారతీయ జనతా పార్టీ కూడా ఎస్సీ కమిషన్ పేరిట వచ్చారు. ఈరోజు విచారణ జరిపినారు. ఆ నివేదిక ఇప్పటికి ఎందుకు బయట పెట్టారు?